నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం అచ్చం బండి మీద చేసే పునుగులు టమాటా చట్నీ ఎలా చేస్తారో చూద్దామా. ఒక గిన్నెలోకి ఒక కప్పు పెరుగును తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న ఆ పెరుగులోనే ఒక కప్పు పెరుగుకి ఒక కప్పు మైదాపిండి వేసి ఇలా జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత పెరుగు మైదాపిండి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకవేళ గట్టిగా అనిపిస్తే కొన్ని నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే మరీ గట్టిగా ఉంటే బోండాలు అనేది సరిగా రావు కాబట్టి ఒక కప్పు పెరుగుకి ఒక కప్పు మైదాపిండి కాబట్టి కొన్ని కొన్ని అంటే సగం అదే గిన్నెతోటి సగం కంటే తక్కువ నీళ్ళు పడతాయి. ఒక రెండు మూడు చెంచాల ఒక నాలుగు స్పూన్ల నీళ్ళు పడతాయి అప్రాక్సిమేట్. కలుపుకొని కొంచెం లూజ్గా, మరీ గట్టిగా ఉండొద్దు, మరీ లూజ్గా ఉండొద్దు, మీ మధ్యగా ఉండాలన్నమాట. మనం పైకెళ్ళి పిండి అనేది వేస్తే జారుడుగా బజ్జీల పిండి ఎలా తడుపుతామో అలాగే తడుపుకోవాలి. తర్వాత చిటికెడు సన్ సోడా, తినే సోడా, దాంట్లోనే ఒక ఒక స్పూన్ సన్నుప్పు, ఒక స్పూన్ జీలకర్ర. జీలకర్ర వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా చేసి నేను చేసి చేసిన విధంగా చేసి చూడండి. ఒక స్పూన్ జీలకర్ర వేయాలి. వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం పెరుగు అనేది పుల్లగా తీసుకుంటే మరి మంచిది. పిండి పులవాలంటే పెరుగు పుల్లగా ఉంటే తొందరగా పులుస్తుంది. ఎండాకాలం అయితే పిండిని అనేది ఒక గంట సేపు నాననిస్తే సరిపోతుంది. ఒకవేళ చలికాలం వాతావరణం చల్లగా ఉంటే నైట్ అంతా ఉంచేసి ఉదయం చేసుకోండి. ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత కొంచెం కూల్ తగ్గిన తర్వాత చేసుకుంటే ఇంకా మరి మంచిది. ఎందుకంటే బోండాలు సాఫ్ట్గా వస్తాయి. ఇంకా ఇలా ఉండాలి పిండి అనేది జారుడుగా ఇలా ఉండాలన్నమాట. మనం ఇలా వేస్తుంటే ఇలా ఇలా పడుతుండాలన్నమాట. బాగా బాగా కలుపుకోవాలి. పిండి అనేది ఎంత కలుపుకుంటే ఎంత మంచిగా కలుపుకుంటే అంత బోండాలు అనేది సాఫ్ట్గా వస్తాయి. తర్వాత ఒక గంట సేపు నాననివ్వాలి. దాంట్లోకి పచ్చిమిర్చి ఒకటి పొడవుగా కట్ చేసి సన్నగా కట్ చేయాలి. అల్లం అల్లం అనేది సగం ముక్క కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఒకటి మొత్తం సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మీరు కావాలంటే కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవచ్చు. నేను కరివేపాకు వేసాను. అన్నీ కలుపుకున్న తర్వాత చూపిస్తున్నాను. ఇలా వేయాలి బోండాలు అనేది నూనెలో ఇలా వేయాలన్నమాట. తర్వాత దాన్ని పక్కన పెట్టేసి మూత పెట్టేయాలి. తర్వాత టమాటా చట్నీని రెడీ చేసుకుంటున్నాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోకి ఒక పావు కేజీ టమాటాలు ముక్కలుగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వేసి బాగా కలుపుకొని మూత పెట్టాలి. మూత పెట్టి ఉడికించాలి. బాగా ముక్కలు అనేది మెత్తగా ఉడికేటట్టుగా చూసుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టిన తర్వాత మళ్ళీ తీసి ఇలా కలుపుకొని దానిలో కొన్ని వాటర్ వేసి ఉడికించాలి. ఎందుకంటే ముక్కలు వేసినప్పుడు ఆ టమాటాలు అనేవి తొందరగా ఉడకాలి, కొంచెం లూజ్గా కన్సిస్టెంట్ కావాలంటే నీళ్ళు కొన్ని పోసుకొని ఉడికించండి. టమాటాలు మునిగే వరకు పోసి ఉడికించండి. కలుపుకొని మూత పెట్టి టమాటాల ముక్కలు మొత్తం బాగా ఉడికే వరకు ఉడికించాలి. కలుపుకొని మూత పెట్టేసేయాలి. మూత పెట్టి బాగా మె ముక్కలు అనేది మెత్తగా సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మనం మూతను తీసి చూసుకోవాలి ఒకసారి ముక్కలు మెత్తగా అయినాయా లేవా అని. చిన్న చింతపండు ఒక రెండు మూడు రెక్కలు చింతపండును వేసుకోవాలి. దాంట్లోనే ఒక నాలుగు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవాలి. స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆఫ్ చేసుకొని ఇలా కలుపుకొని నీళ్ళు అనేది కొన్ని ఉన్న రసం అనేది ఉన్నా ఏం కాదు, ఎందుకంటే మనం తినేటప్పుడు కొంచెం కలుపుకోవడానికి బాగుంటుంది బోండాలు అనేది, మైసూర్ బోండాలు అనేది.
ఇలా చేస్తే అచ్చం బండి మీద వేసే మైసూర్ బోండాల్లాగానే వస్తాయి. ఒక్కసారి ఇదే ఇదే విధంగా చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. తర్వాత అవి చల్లారిన తర్వాత రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. టమాటాలు అనేది బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకుంటే మీరు కావాలంటే పోపు పెట్టుకోవచ్చు, నేనైతే పెట్టలేదు. ఇక ఇలా కలుపుకొని మిక్సీ జార్లో ఈ టమాటా ముక్కలు అన్నిటినీ వేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇలా ముక్కలు అనేది మెత్తగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత టమాటా పేస్ట్ అనేది టమాటా ప్యూరీలాగా తయారవుతుంది. తర్వాత మనం మైసూర్ బోండాలను వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలోకి నూనె డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ నూనె వేసుకొని ఇలా బోండాలు అనేది ఇలా నేను చేసిన విధంగా ఇలా ఇలా వేసుకోండి. వేసుకొని అన్నీ నూనె బాగా వేడెక్కిన తర్వాతనే ఇలా వేసుకోండి. ఎందుకంటే మరీ చల్లగా ఉంటే బోండాలు అనేది కలర్ అనేది రావు, ఎరుపు రంగులోకి రావు. బాగా నూనె వేడెక్కిన తర్వాతనే ఇలా బోండాలను వేసుకొని డీప్ ఫ్రై చేసుకొని బాగా ఎరుపు రంగులోకి ఎర్రగా కాలిన తర్వాత తీసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే రెడీ టు ఈట్. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి నేను చేసిన విధంగా చేస్తే మళ్ళీ ఇదే విధంగా చేస్తారు. ఇలా బోండాలు అనేది అన్నిటినీ ఇలా వేసుకొని కలుపుకొని ఒక సై ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ ఇంకొక వైపుని బాగా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత రెడీ టు మనం చేసిన టమాటా పచ్చడితోటి మైసూర్ బోండాలు అనేది చాలా చాలా టేస్టీగా ఉంటాయి. Please subscribe my channel Swapna Anand Vlogs. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి నా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి. Thanks for watching. ఇలా బోండాలు అనేది ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు కాలనిస్తే సరిపోతుంది.
మీరు ఎండ ఈ టిప్స్ పాటించి చేయండి, బోండాలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఎండాకాలం అయితే మాత్రం పిండి అనేది ఒక గంట సేపు నానితే సరిపోతుంది. పుల్లటి పెరుగు అయితే మరీ మంచిది. ఒకవేళ వాతావరణం చల్లగా ఉంటే నైట్ అంతా నానబెట్టి తెల్లారిన తర్వాత మనం బోండాలు వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చెప్పిన విధంగా, నేను చేసిన విధంగా ఈ టిప్స్తో పాటించి చేస్తే మనం బండి బండి మీద చేసే మైసూర్ బోండాల్లాగానే తయారవుతాయి. మీరు కూడా ఇదే విధంగా చేస్తారా లేదా కామెంట్ చేసి చెప్పండి. ఒకవేళ ఈ విధంగా చేసి ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి మీకు ఎలా కుదిరినా కూడా. బోండాలు అనేది ఇలా కలర్ పర్ఫెక్ట్గా ఇలా కలర్ వచ్చే వరకు ఉంచి తీస్తే చాలా టేస్టీగా ఉంటాయి. Ready to watch.